స్వామి శరణమయ్యప్ప. అందరికీ కూడా శుభోదయం. ఈరోజు ఒక చక్కటి పదార్థం కూర చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. మీరు చూడండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తూ ఉండండి, అద్భుతమైన కూర చూపిస్తాను మీకు. ఇందుకు ఏం కూర చూపిస్తున్నాను విషయం మీకు చెప్పలేదు కదా. చూడండి, బొబ్బాసకాయ కూర. బొబ్బాసకాయ కూర మీరు చాలా విధాలుగా చాలా రకాలుగా చూసే ఉంటారు. కానీ పనసపొట్టు ఏదైతే కూర చేస్తారో అదే విధానంగా బొబ్బాసకాయతోటి బొబ్బాసకాయ పొట్టు కూర చేస్తున్నాను. మీరు చూస్తూ ఉండండి. ముందుగా మంచి బొబ్బాసకాయ, చెట్టు కాసిన బొబ్బాసకాయ అంటే చెట్టు కాయకుండా బొబ్బాసకాయ ఉండదు. కానీ చెట్టు కాసిన బొబ్బాసకాయ అంటే ఇవాళ నేను ఒక చోట పల్లెటూరు వెళ్తే అక్కడ చెట్టు కనపడితే ఆ చెట్టు నా రైతును అడిగితే కోసి ఇచ్చాడండి. చక్కటి పచ్చిది చక్కగా ఆ బొబ్బాసకాయని శుభ్రంగా కడగాలని ఫస్ట్ చూస్తూ ఉండండి, కడుగుతున్నాను. ఈ రకంగా బొబ్బాసకాయని శుభ్రంగా కడిగేసింది. ముందర చెక్కు తీసుకోవాలి. చూస్తూ ఉండండి. చూడగా యథావిధిగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా పీలర్తో చెక్కు తీసుకోవాలండి. చెక్కు తీసుకుంటూ ఉండాలండి. చూసారు కదండి, శుభ్రంగా చెక్కు తీసేసుకోవాలండి. దీన్ని మనం సగం చేయాలి. ఇప్పుడు చూస్తూ ఉండండి. తర్వాత ఇందులో ఉండే గింజలన్నీ కూడా తీసేయాలండి శుభ్రంగాను. ఇందులో ఉన్నటువంటి గింజలన్నీ కూడా తీసేసి శుభ్రంగా ఇలా గోకినట్టుగా చేసేయాలండి. దీన్ని ఇప్పుడు మనం పనసపొట్టు మాదిరిగా చెక్కుకోవాలండి. ఇలా చిల్లుది చెక్కుకునేది ఉంటుంది కదండి, దాంట్లో ఇలా సన్నగా చెక్కు చేసుకుంటే పనసపొట్టులా వచ్చేస్తుందండి. చూస్తూ ఉండండి అంతా కూడాను. ఈ రకంగా మనం బొబ్బాసకాయని చక్కగా ఇలా సన్నగా పొట్టు కింద చేసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను, చక్కగా చూస్తూ ఉండండి. స్వామి శరణం అయ్యప్ప, శరణం స్వామి శరణం అయ్యప్ప. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని మూకుడు వెలిగించిన తర్వాత ఈ కూరకు సరిపడా నూనె వేసుకోవాలండి. ఈ కూరకి కావాల్సిన సామాగ్రి శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీడిపప్పు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు నిండుకుందండి, చింతపండు పులుసు, ఆవ నూరిన ఆవండి. ఎందుకంటే ఆవ పెడతాం కాబట్టి ఆవు నూరించుకు నూరు నూరుకుని ఉంచుకోవాలి. కూర చల్లారని కలపాలి. ముందుగా ఒక పసుపు వేస్తే కనుక కండ్రెక్కకుండా ఉంటుంది. అన్నీ సిద్ధం చేసుకుని మీకు చూపిస్తున్నాను. ముందుగా నూనె కాగింది కాబట్టి ఇందులో శనగపప్పు వేస్తున్నానండి. అలాగే మినపప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు అవన్నీ కూడా వేస్తున్నాను. చూస్తూ ఉండండి. సరిపడా కొద్దిగా ఇంగు కూడా వేసుకోవాలండి. వేగుతూ ఉండగా మనం కొద్దిగా వేగిన తర్వాత మనం జీడిపప్పు ఏదైతే ఉంచుకున్నామో అది కూడా వేయాలండి. చూపిస్తాను మీకు, చూస్తూ ఉండండి.
కొద్దిగా పోపు వేగిన తర్వాత మనం ఏవైతే జీడిపప్పులు అనుకున్నామో ఆ జీడిపప్పు కూడా వేసానండి. ఈ కూరకు జీడిపప్పు చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసినటువంటి పచ్చిమిరపకాయ చీలికలుగా తరుక్కున్నటువంటి ముక్కలు కూడా వేయాలండి. అది కూడా కొద్దిగా వేగిన తర్వాత మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ కూర చేయడానికి సిద్ధపడుతూ ఉన్నాము. పచ్చిమిరపకాయ ముక్కలు చిటపట్లు ఆడుతున్నాయండి, చూస్తూ ఉండండి. కొంచెం మంట తగ్గిస్తాను. ముందుగా ముందుగా సిద్ధం చేసిన చింతపండు పులుసు కూడా ఇందులో వేయాలండి. అది కూడా చిటపట్లాడుతుంది, బాగుంటుంది. చిటపట్లాడితేనే బాగుంటుంది వంట పదార్థం. ఇప్పుడు ఆ పోపు వేగిన తర్వాత మనం ముందుగా చేసుకున్నటువంటి ఈ కూరను కూడా మనం ఇందులో వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చాలా అద్భుతమైనటువంటి పదార్థం. చక్కగా మనం ఈ కూర పదార్థాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరకు సరిపడా, క్షమించాలి, ఉప్పు వేస్తున్నానండి. అలాగే చిటికెడు పసుపు కూడా వేయాలండి కూరకి. చూస్తూ ఉండండి. కలిపిన తర్వాత ఉప్పు వేసి కలిపిన తర్వాత మనం దీన్ని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే సన్నటి సెగని చక్కగా మగ్గుతుందండి. పైగా ఈ పదార్థం చాలా ఆరోగ్యకరమైనటువంటి పదార్థం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ టైఫాయిడ్ కానీ డెంగ్యూ ఫీవర్ కానీ కూడా వచ్చి ప్లేట్లెట్స్ పడిపోతున్నాయండి. కనుక ఇది రక్తం ఫిల్టర్ చేస్తుందండి, అంటే శుభ్రపరుస్తుంది. అలాగే రక్తం కూడా పడుతుందండి, ప్లేట్లెట్స్ కూడా పెరుగుతాయి బొబ్బాసకాయ వల్ల. చాలా ఆరోగ్యమైనటువంటి వ్యవస్థ. పైగా వేడి చేస్తుంది కాబట్టి అది కొంతమంది ఈ కఫంతో ఉన్నటువంటి వాళ్ళకి, జలుబు చేసినటువంటి వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఆరోగ్యకరంగా కూడా బాగుంటుందండి. మనం అత్తవాడు చేసుకోము, ఎప్పుడో నెలకు ఒకసారో ఇరవై రోజులకు ఒకసారో చేసుకుంటాం కాబట్టి ఈ పదార్థం చాలా బాగుంటుందండి. దీన్నే బొబ్బాసకాయ పనసపట్టు కూర అంటారు. అంటే పనసపట్టు దొరకని కాలంలో ఈ మధ్యన బయట మనం పూర్వం ఏంటంటే పనసకాయలు ఇంట్లో చెట్లు కాసేవి కాబట్టి అవి మనం పాలేల చేత వాళ్ళ చేత మనం శుభ్రంగా కడిగించి కొట్టించుకుని మడిగా మనం కొట్టుకుని ఆ పదార్థం చేసుకున్నామండి. కానీ ఇప్పుడు బయట కొనుక్కుంటున్నాం కాబట్టి ఈ పనసపట్టు బదులు కొంత పనసపట్టు కొంత బొబ్బాస పట్టు కూడా కలిపేస్తున్నారు. అంటే బొబ్బాసకాయ కూడా కలిసిపోతున్నారు. అందులో ఈ క్యాటరింగ్లో వచ్చే కూర అంత మధురంగా ఉండట్లేదు. కనుక మనం ఈ బొబ్బాసకాయ కూడా కలుపుతూ ఉంటారు. అందుకు మనకి పనసపట్టు కూరకి బొబ్బాసకాయ కూరకి పెద్ద తేడా ఉండదు. అందుకని ఈ బొబ్బాసకాయని మనం పనసపట్టు కూర విధానంగా చేసుకుంటున్నాము. అది పూర్తిగా అయ్యేదాకా కూడా చూస్తూ ఉండండి. వీడియో పూర్తిగా చూస్తే మనం ఏమేమి వేస్తున్నాము, ఏమేమి చేయట్లేదు, ఏదేది వాడుతాము, చిట్కాలు ఏమి ఉంటాయో అన్నీ కూడా తెలియడానికి అవకాశం ఉందండి. చూస్తూ ఉండండి నా ఛానల్.
చూశారు కదండి, ఈ రకంగా మనం బొబ్బాసకాయ కూర అద్భుతంగా ఉడికిందండి. మామూలుగా అయితే పనసపొట్టును మనం ఉడికించి గట్టిగా పిండి వేసేసి చల్లారిన తర్వాత పిండేసి వేయాలి. ఇదైతే అవసరం లేదండి. సన్నగా కోరుకుంటే మనం బొబ్బాసకాయని ఇలాగా మనం పోపులో వేసేసి కొద్దిగా ఉప్పు జల్లేసి మూత పెట్టేస్తే చక్కగా చూశారు కదా, బంగారు తల్లిలా ఉడికిపోయింది. ఈ కూరని ముఖ్యంగా పిల్లలకు పెడితే చాలా ఆరోగ్యం అండి. ఎందుకంటే బొబ్బాసకాయ రక్తం పడుతుందని చెప్పాను కదా, అంచేతన పిల్లలకు కూడా తినిపించండి. అసలు బొబ్బాసకాయ కూర ఒకటి ఉంటుందని వాళ్ళ పిల్లలు కూడా చాలామంది తెలియదు. కనుక మన పెద్దవాళ్ళు మనకి చెప్పిన మన వాళ్ళు మన పెద్దవాళ్ళు మనకి అందించిన గొప్ప సంపద ఏమిటంటే పూర్వ సాంప్రదాయమైన పద్ధతి. అవన్నీ కూడా మనం ఆచరించాలి, అనుసరించాలి, మనం ఆ వ్యవస్థని కాపాడుకోవాలి. అంచేతన పెద్దవాళ్ళ కోసం మనం ఎప్పుడైతే కాపాడుకున్నామో, పెద్దవాళ్ళ యొక్క అడుగుజాడలో నడిచామో, పెద్దవాళ్ళ యొక్క సాంప్రదాయంలో బద్ధమైనటువంటి వంటకాలు చేసుకుతున్నామో ఆరోగ్యంగా ఉంటుంది. చూడండి, మన పెద్దవాళ్ళు అందుకని కొద్దిగా చేసుకున్నా బాగా ఎక్కువ చేసుకున్నా శుభ్రంగా ఆరోగ్యంగా తొంభై ఏళ్ళు, వంద ఏళ్ళు, నూట పది సంవత్సరాలు కూడా బతికిన, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు బతికినట్టు సందర్భం. ఇప్పుడు చూడండి, అన్నం కూడా మనం అక్కర్లేని తిండి తింటున్నాం కాబట్టి యాభై ఎక్కువైపోతుంది, అరవై మహా అదృష్టం అయిపోతుంది బతకడం. కనుక ఏంటంటే మనం సాంప్రదాయ బద్ధ బద్ధమైనటువంటి వంటకాలు మనం శుభ్రంగా చేసుకుని సాధ్యమైనంత ఇంట్లో చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను అమ్మ, బయట కంటే కూడా కొద్దిగా చేసుకున్నా ఇంట్లో చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక పది నిమిషాలు అటు ఇటు అయినా సరే చేసుకుని తింటే రుచిగా ఉంటుంది. ఆరోగ్యం మన మన ఆరోగ్యం మనమే కాపాడుకున్న అవుతాం. ఎందుకంటే ఈ బయట డబ్బుతో కనుక కొనుక్కుని తింటే మన ఆరోగ్యాన్ని మళ్ళీ బాగు చేసుకోవడానికి డబ్బులకి డాక్టర్లకి బోల్డు డబ్బులు ఇవ్వాలి. కనుక డబ్బులు సేవ్ చేసినట్టు ఉంటుంది, మన ఆరోగ్యాన్ని కూడా బాగు చేసినట్టు ఉంటుంది. మనం డబ్బులు ఇచ్చి అనారోగ్యాన్ని కొనుక్కున్నట్టు అవుతుంది. కనుక దయచేసి ప్రతి ఒక్కరికి ఎవరికైనా మనసు ఒప్పించుంటే కనుక నేను ఇబ్బంది పడుతున్నాను, ఇబ్బంది పెట్టినాను అనుకోవద్దు. సాధ్యం వరకు ఏ చిన్న వంటకమైనా సరే పిల్లలకి పెట్టే స్నాక్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళకి పెట్టే భోజనం దగ్గర నుంచి అన్నీ కూడా ఎవరికి ఎలా కావాల్సిన ఉండండి, మెత్తగా కావాల్సిన మెత్తగా ఉండండి, బిరుసుగా కావాల్సిన బిరుసుగా ఉండండి. ఏది ఎలా చేసినా సరే చక్కగా పద్ధతిగా మడిగా ఆచారంగా లేకపోతే సాంప్రదాయబద్ధమైన వంటలు చేసుకు తింటే మన ఆరోగ్యం మనమే కాపాడుకుని అవుతాం. ఆరోగ్యమే మా భాగ్యం మన పెద్దవాళ్ళు చెప్పింది. మరి కొద్ది క్షణాల్లో కూర పూర్తవుతుంది, చూస్తూ ఉండండి. చూసారు కదండి, చక్కగా చూసారు కదండి, చక్కగా బ్రహ్మాండంగా తయారైందండి మన బొబ్బాసకాయ కూర. ఇప్పుడు ఇది రెండు సెకండ్లు అయిన తర్వాత కట్టేసేసి కూర పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం ముందుగా ఆడి ఉంచుకున్నటువంటి ఆవని, ఆవు పిండి అంటారు, ఆవక సన్న ఆవాలు కొద్దిగా నానబెట్టి శుభ్రంగా ఆడించుకుని ఈ కూరలో కలుపు తింటే కనుకండి ఆవ పెట్టినటువంటి బొబ్బాసకాయ కూర ఎంత బలమో, ఎంత రుచో, ఎంత అద్భుతంగా ఉంటుందో. కనుక మీరందరూ కూడా నా ఛానల్ చూసి ఈ రకమైనటువంటి వంటకాన్ని చేసుకుని తిని కామెంట్ రూపంలో తెలియపరచండి. అందరూ బాగుండాలి. మీ మలపాక సుబ్రహ్మణ్య శర్మ. ధన్యవాదాలు.